హలో అండి, ఇది ఉప్మా అనుకుంటున్నారా? కాదండి, జొన్న రవ్వతోటి ఉప్మాలా try చేశాను. చాలా పర్ఫెక్ట్గా చాలా చాలా బాగా వచ్చింది. ఏదన్నా పచ్చళ్ళు కానీ నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని రెండు పచ్చిమిర్చి, క్యారెట్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయ్యాక ఒక గ్లాస్కు నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోసుకుందామండి. సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. వాటర్ మగ్గినాక మనము జొన్న రవ్వని మెల్లమెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలండి, లేకపోతే ఉండ్రాలు కడతాయండి. మెల్లమెల్లగా కలుపుకుంటేనే మనకు పర్ఫెక్ట్ జొన్న సంగటి ఉప్మా వస్తుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలానే మగ్గించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని, మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారో కామెంట్ చేయండి.